అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అంబేద్కర్ నగర్ ఇరవై ఒకటవ డివిజన్లో ఇక్కడ స్థానికంగా కాలువలు కానీ, కాలువలు పూడికలు తీయడం కానీ, మంచినీళ్ళ సమస్య ఎక్కువగా ఉంది. మంచినీళ్ళు అనేది ఒక ఇంటికి వస్తే ఇంకొక ఇంటికి లేకుండా కరెక్ట్ కనెక్ష కనెక్షన్లు ఉన్నా కానీ కొద్దిసేపు నీళ్లు రావడం, సరిపడా నీళ్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. బోర్లు కూడా లేవు. మేము ఈ నీళ్లు వచ్చిన నీళ్ళనే వాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. నీటి కొరత ఉంది. వెంటనే మాకు నీటి కొరత తీర్చాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అట్లానే అర్హులైన వాళ్లకు ఎప్పటి నుంచో కార్డులు, రేషన్ కార్డులు ఉన్నా, పెన్షన్స్ వస్తున్నా నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వచ్చాక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి మాకు రాకుండా చేశారు. ఎంతో కొంత ఈ ఈ చిన్న చిన్న మున్సిపాలిటీ వాళ్ళకి పెన్షన్స్ వస్తున్నాయనే సాకు చూపించి మాకు బియ్యం కానీ ఇవి పెన్షన్స్ కానీ లేకుండా చేస్తున్నారని కూడా వీళ్ళు చెప్తున్నారు. అలానే కరెంటు బిల్లులు వేలకు వేలు ఎప్పటి నుంచో మీకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఇప్పుడు వస్తున్నాయి, మీరు ముందు కట్టనివి అని సర్చార్జెస్ అవి ఇవి వేసుకుంటూ మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఒక రోజు వారి కూలి పనికి పోయే వాళ్ళు ఒకేసారి అంత బిల్లు ఇస్తే మేము ఎలా కట్టాలి? ఒక్క రోజు లేట్ అయినా కూడా కట్ చేసిపోతున్నారు. ఆ రాత్రికి నిద్ర లేకుండా గడుపుతున్నాం మేము అని కూడా స్థానికులు చెప్తున్నారు. ఇన్ని సమస్యలతో ఉన్న ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బుద్ధి లేకుండా మళ్ళీ సిద్ధం సభలు ఏర్పాటు చేసి ఈరోజు రేపు మేము మేమే రేపు అధికారంలోకి వస్తామని ఎలా చెప్పుకోగలుగుతున్నారు? ఫస్ట్ స్థానిక సమస్యలను కానీ ప్రజా సమస్యలను కానీ తీర్చి నెరవేర్చి ఇక్కడ మళ్ళీ వైసీపీ వాళ్ళు అధికారం కోసం పాకులాడాలని కూడా మేము జనసేన పార్టీ తరఫున వాళ్ళను వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఫస్ట్ మీకు ఉన్న అధికారాన్ని ఉపయోగించి ప్రజా సమస్యలను తీర్చాలని కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.